ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభిరీ న్యూస్ ఛానల్ వచ్చేసిన క్రీడాకారులందరికీ తర్వాత వాళ్ళని ప్రోత్సహించడానికి వచ్చిన పెద్ద మనుషులకి ఊరి ప్రజలకి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరిన శుభాభినందనలు చాలా బాగా ఆడారు అందరూ అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ కానీ ఫస్ట్ థింగ్ మనం ఎందుకు అంత టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసుకున్నాం అనే దాని మీద గురించి ఒకసారి ఆలోచించాలి మన యువతని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అన్ అనవసరంగా వ్యసనాల వైపు వెళ్లకుండా ఇటువంటి ఆటలు క్రికెట్ లేదంటే వేరే క్రికెట్ ఫుట్బాల్ వాలీబాల్ ఏదైనా లేదంటే చదువు ఇటువంటి వైపు మనం డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది దాని ఉద్దేశంతో సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు స్పోర్ట్స్ యాక్చువల్లీ సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు లైఫ్ మన జీవితం కన్నా మించింది ఏది లేదు ఎటువంటి వ్యస్ ఎటువంటి ఆనందాలైనా ఎటువంటి సుఖాలైనా జీవితాన్ని మించింది కాదు ఈ డ్రగ్స్ అనేవి మన జీవితాన్ని పోతున్నారు వాళ్ళ ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి అటువంటి సిచ్యువేషన్లో మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న చేసిన ప్రయత్నమే ఈ ఈ యొక్క సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు స్పోర్ట్స్ అని మీరు ఇదే మెసేజ్ని మీ ఊర్లో అందరికీ తెలియజేయాలి మీ దగ్గర ఎవరైనా ఈ డ్రగ్స్ వైపు కానివ్వండి అండి ఎటువంటి వ్యసనాల వైపు కానీ వెళ్తుంటే లోకల్ పోలీసులకు కానీ లేదంటే టీనా టీజీఎన్బి వాళ్ళ యొక్క నెంబర్ లీగల్ టీం ఉంది వాళ్ళ యొక్క నెంబర్కి కానీ మీరు ఇంటిమేషన్ ఇస్తే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని రీహాబిలిటేషన్స్ వెంట ద్వారా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురాటండి సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు లైఫ్ సే నోటు ఇదే మెసేజ్ అందరు మనం తీసుకెళ్ళాలా థ్యాంక్ యూ జై హింద్ ఇచ్చిపల్లి సర్కిల్ పోలీస్ వారు నిన్న ఒక అంతరాష్ట్ర ట్రాన్స్ఫార్మర్ దొంగల ముఠాని పట్టుకోవడం జరిగింది విషయంలోకి వెళ్తే నిన్న సాయంత్రం ఐదింటికి అరే అన్ని ఆ ప్రేమ్ లాస్ట్ టైం కూడా చెప్పాను ఎందుకు అట్లా చేస్తారు పంపించేయండి తీసి తెస్తున్నాడు దొంగలు కూడా ఏ అమ్మ మల్ల్యాడని తప్పించాడు అందరికీ నమస్కారం నిజామాబాద్ పోలీస్ ఒక డిచ్పల్లి సర్కిల్ వాళ్ళు ఒక అంతర్రాష్ట్ర ట్రాన్స్ఫార్మర్ దొంగల ముఠాను పట్టుకోవడం జరిగింది రీసెంట్ పాస్లో మనకి ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ ఎక్కడైతే విలేజెస్లో ఎవరు మనుషులు తిరగని ప్లేసెస్లో ట్రాన్స్ఫార్మర్ అఫెన్సెస్ అవ్వడం జరుగుతూ ఉంది కంటిన్యూస్ జరుగుతూ ఉంటే దాని మీద నిఘా పట్టి కంటిన్యూస్ మానిటరింగ్ ఎవరు కొత్త ఎలిమెంట్ కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు ఎట్లా వస్తున్నారు దాని మీద మానిటరింగ్ చేస్తున్న క్రమంలో నిన్న ఈవినింగ్ ఇందల్వాయి దగ్గర ఇందల్వాయి పోలీసులు వారు ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇన్ఫర్మేషన్ మీద చెక్కింగ్ చేస్తుంటే వాడిని ఒక ముఠాన్ పట్టుకోవడం జరిగింది టోటల్ ఎనిమిది మంది పట్టుకోవడం జరిగింది రెండు బైక్స్ కూడా పట్టుకోవడం జరిగింది వీళ్ళు వీళ్ళ దగ్గర ఇప్పుడు చూపించినట్టు నలభై కేజీల వరకు కాపర్ కాయిల్స్ మళ్ళీ రీసెంట్గా అయిన ట్రాన్స్ఫార్మర్ కాపర్ కాయిల్స్ డిస్పోజ్ ఆఫ్ చేయడానికి వెళ్తున్నారని తెలిసి పట్టు ఇన్ఫర్మేషన్తో పట్టుకోవడంలో వాళ్ళ దగ్గర నలభై కేజీల కాపర్ కాయిల్స్ ఇంకా ఐదు లక్షల క్యాష్ క్యాష్ వరకు జప్తు చేయడం జరిగింది వీళ్ళ మోడస్ ఏంటి అంటే ఊర్లో ఊరు చివర్లలో ఎవరైతే జనాలు తిరగని ప్లేసెస్లో ఉంటే ఐడెంటిఫై చేసుకుని అక్కడికి వెళ్ళి రాత్రిపూట సాయంత్రం వెళ్ళి సాయంత్రం కాలాడికి వెళ్ళి చీకట్లో దాక్కుని రాత్రి వెళ్ళి ఆ ట్రాన్స్ఫార్మర్ కింద పడేసి దాంట్లో ఉన్న కాపర్ కాయిల్ దొంగతనం చేసుకుంటూ వెళ్ళి డిఫరెంట్ ప్లేసెస్లో వీళ్ళకి రిసీవర్స్ ఉన్నారు వాళ్ళకి అమ్మడం జరుగుతూ ఉంటుంది అయితే వీళ్ళు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఉన్నారు మనకి మీకు లిస్ట్ ఇచ్చిన నిందితుల ప్రకారం చూస్తే ఒకతను అతను హర్మీర్ శర్మ అనే అతను ఉత్తరప్రదేశ్ అతను తుంబరే సుధాకర్ అతను మహారాష్ట్ర అతను అతను మెయిన్ అక్యూస్ వితన వితన మిత వాళ్ళందరినీ కూడా జమ చేసి ఇటువంటి కార్యక్ర కార్యకలాపాలు చేయడం ఇవన్నీ చేయడం జరుగుతూ ఉంది తర్వాత అలీ మహమ్మద్ అనే అతను అలీ మహమ్మద్ అలియాస్ రాజు నాయక్ ఇతను గుంటూరు జిల్లా వాసి అట్లానే ఎడల వెంకటేశ్వరరావు అనే అతను ప్రకాశం జిల్లా షాపల్లి రవీందర్ మహబూబ్ నగర్ జిల్లా లింగప్ప కర్ణాటక అసలు నేటివ్ వచ్చి కర్ణాటక రాష్ట్రం కానీ ప్రస్తుతం మనోహరాబాద్ మెదక్లో ఉంటున్నాడు ఇతను రిసీవర్ తర్వాత గాజుల శ్రీశైలం మేడ్చల్ అతను ఇతను రిసీవర్ మహమ్మద్ హైదర్ అలీ ఇతను హుషిరాబాద్లో ఉంటాడు ఇతను రిసీవర్ ఈ రిసీవర్స్ ఏంటంటే దొంగ దొంగలించి వచ్చిన ఈ కాపర్ సామాన్లు వాళ్ళు తీసుకుని దానికి డబ్బులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఈ గ్యాంగ్ అంతా బేసికల్లీ డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తూ హైదరాబాద్లో ఉండి సడన్గా వచ్చి ఇక్కడ అఫెన్స్ చేసి దొంగతనం చేసి మళ్ళీ వెళ్ళిపోవడం జరుగుతూ ఉండేది వీళ్ళ కన్ఫెషన్ ప్రకారం దాదాపు నలభై పైంచులకు ట్రాన్స్ఫార్మర్స్ ఈ సంవత్సర కాలంలో దొంగతనం చేసినట్టు అందులో ఇందల్వాయి దర్పల్లి డిచ్పల్లి జక్రాన్పల్లి మెండోరా ముప్కాలు మోపాలు బోధను నవీపేట వర్ని అట్లానే కామారెడ్డిలో కొన్ని పోలీస్ స్టేషన్లు వేరు వేరు ప్లేసెస్లో కంటిన్యూస్గా అఫెన్స్ చేసి వెళ్ళిపోవడం విత్ లోకల్ ఎయిట్స్ కాదు వీళ్ళు రాత్రి వచ్చి రాత్రి అఫెన్స్ చేసుకు వెళ్ళిపోవడం ఇట్లాగా అలవాటు పడ్డారు అయితే వీళ్ళు పట్టుకోవడానికి ఏసీపీ వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో సిఐ డిచ్చిపల్లి వినోద్ తర్వాత ఎస్ఐ డిచ్చిపల్లి షరీఫ్ ఎస్ఐ ఇందల్లబాయి సందీప్ మరియు మితా టీం చాలా కష్టపడ్డారు పర్టికులర్లీ మా జక్కన్పల్లి పి సిబ్బంది కిరణ్ కిరణ్ గౌడ్ అని ప్రశాంత్ సందీప్ కిషోర్ కుమార్ సుజిత్ నవీన్ సర్దార్ వీళ్ళందరూ చాలా కష్టపడి ఈ అంతర్రాష్ట్ర దొంగ దొంగల ముట్టాలు పట్టుకోవడంలో సఫలీకృతమయ్యారు వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతున్నాను అట్లానే మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి మీ ఏరియాలో ఇట్లాంటి ఎటువంటి అపరిచిత వ్యక్తులు కానీ కొత్త వ్యక్తులు కానీ మన ఊరికి సంబంధం లేని వ్యక్తులు కానీ ఉంటే మూమెంట్ ఉంటే లేదు అంటే వేరే కార్యకలాపాల కోసం వేరే వర్క్ రీత్యా కానీ పని రీత్యా కానీ బయట వాళ్ళు వచ్చి ఉన్నా కూడా వాటి యొక్క ఇన్ఫర్మేషన్ లోకల్ పోలీస్కి ఇన్ కోరుకుంటున్నాం అట్లానే ఎవరైనా అనుమానాస్పదంగా కనపడుతూ అనుమానాస్పదంగా తిరుగుతున్నాం మన ఏరియాలో అవి ఇమీడియట్గా లోకల్ పోలీస్ స్టేషన్కి ఇస్తే ఇటువంటి క్రైమ్ ప్రివెంట్ చేయడంలో మీరు మాకు చాలా సహాయం చేసే వాళ్ళు అవుతారు సో అందరూ ఇటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే మాత్రం అబ్జర్వేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఎందుకంటే ఇక్కడ దొంగతనం అయింది ట్రాన్స్ఫార్మర్ కాయిల్ ట్రాన్స్ఫార్మర్ కాయిల్ దొంగతనం వల్ల గవర్నమెంట్కి చాలా నష్టం తర్వాత రైతులకి టైంకి మోటార్లు రన్ అవ్వవు తర్వాత మిగతా ఎలక్ట్రిసిటీ సప్లై ఉండదు ఇట్లా చాలా నష్టాలు జరుగుతూ ఉన్నాయి సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కంటిన్యూ అబ్జర్వేషన్ మరియు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్లే మనం ఇట్లాంటివన్నీ ఆపగలుగుతాం సో ఈ మళ్ళీ ఈ ఆపరేషన్ చే అంత సక్సెస్ఫుల్గా నిర్వహించిన నిజామాబాద్ టీం ఏసీపీ పర్టికులర్ ఏసీపీ గారి నేతృత్వంలో ఏసీపీ రాజా వెంకటరెడ్డి గారికి మరియు మున్సిపాలిటీ టీం అందరికీ శుభాభినందన్ థ్యాంక్ యూ